మా వ్యాన్ వచ్చేసి మనుషులను కిడ్నాప్ చేసే వ్యాన్ లాగానే ఉంది. ఈ అమ్మ, ఈ అద్దంలో చూడండి ఎట్లా కనిపిస్తుందో. టాయిలెట్ పోయడానికి 20 బాట్ అంట. మా ఉచ్చ పోసుకోవడానికి 50 రూపాయలు 60 రూపాయలు ఛార్జ్ చేస్తుడు ఏంద్రా నాయన. ఒరే బుడ్డ పాపారావు, వీడు చూడండి ఎల్కంతున్నాడు, ఎట్లా స్విమ్ చేస్తున్నాడు చూడండి లోపల. ఇది ఎట్లా తయారు చేసారేమో కానీ 360 డిగ్రీ తిరుగుతుంది అయితే. ఇంక తెల్ల బికిని పోరి, ఈ అమ్మ ఇప్పటికో 2000 ఫోటోలు దిగిండొచ్చు. మేము వచ్చే నుంచి దిగుతూనే ఉంది ఫోటోలు. చూడడానికి చాలా స్కేరీగా అనిపిస్తుంది and at the same time బ్యూటిఫుల్గా కూడా ఉంది. సో చూడండి ఇగో. Very good morning to you all. What's up welcome back to my channel. So Bangkok వచ్చి ఆల్మోస్ట్ 1 night 3 nights ఇక్కడే ఉన్నాం మనము. సో ఈరోజు మన జర్నీ వచ్చేసి బ్యాంకాక్ నుంచి నేను ఫుకెట్ అయితే వెళ్తున్నాను అనమాట. సో మనం సక్సెస్ఫుల్లీ బ్యాంకాక్ ఎక్స్ప్లోర్ చేసినాం, పటాయా ఎక్స్ప్లోర్ చేసినాం అండ్ దాని తర్వాత ఇప్పుడైతే ఫుకెట్ అయితే వెళ్తున్నాము. సో ఫుకెట్లో వచ్చేసి నేను ఒక 3 నైట్స్ ఉంటా. సో 3 or 4 nights రఫ్గా ప్లాన్ అయితే లేదు, బట్ 3 నైట్స్ అయితే అనుకుంటున్నా. చూద్దాం ఎట్లయితుంది ఏందో. రైట్ నో టైం వచ్చేసి 11 అవుతుంది. సో నా ఫ్లైట్ వచ్చేసి 2:15 అనమాట. సో ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి డాన్ మోయింగో ఆ ఎయిర్పోర్ట్కి పోవడానికి ఒక 27 కిలోమీటర్స్ అవుతుంది. సో ఈజీగా 1 అవర్ అయితే పడుతుంది అనమాట. సో ఇంటర్నేషనల్కి పోవాలంటే ఈజీగా ఒక 3.5 అవర్స్ నుంచి 4 అవర్స్ అయితే పోవాలి. 4 అవర్స్ ముందే పోవాలి. అదే డొమెస్టిక్ అయితే 2 గంటల ముందు పోయినా 1.5 అవర్ ముందు పోయినా నడుస్తుంది. ఆడి పోయిన తర్వాత ఎంత పెద్ద లైన్ ఉంటుందో ఏందో ఇంకా అదైతే చూడాలి ఫస్ట్. సో ఫుకెట్ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇంకా టైం 11 అవుతుంది. సో యాక్చువల్లీ ఈ పాటికి ఎయిర్పోర్ట్కి బయలుదేరాలి నేను. ఇండియన్ రెస్టారెంట్లో ప్లేన్ దోశ అయితే తింటున్నా. సో ఈ రెస్టారెంట్ పేరు వచ్చేసి టిక్కా అండ్ టాక్. సో ఇది కౌసన్ రోడ్ పక్క లేన్లో అవుతుంది. సో దీంట్లో మాత్రం ఫుడ్ అయితే ట్రై చేయండి. లంచ్ డిన్నర్ అన్నీ తిన్నా నేను, చాలా బాగుంది. కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్. ఇంకా బోల్ట్లో అయితే నేను క్యాబ్ అయితే బుక్ చేసుకున్నా. సో ఈ గ్రే కలర్ కార్ దీంట్లోనే ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్కి అయితే పోతున్నాము. ఓకే, సో ఇంకా బోర్డింగ్ పాస్ అయితే కలెక్ట్ చేస్తున్నాను నేను. గేట్ నెంబర్ 58 దగ్గరికి ఏమో వెళ్ళమని చెప్పేసినట్టు గుర్తు. సో చాలా తొందరగా అయిపోయింది ప్రాసెస్ అయితే. లాంజ్లోకి అయితే వచ్చినాము. సో మా ఫ్లైట్కి ఇంకొక 40 నిమిషాలు ఉంది కాబట్టి సో ఏమన్నా తిందామని వచ్చినా నేనైతే. పుకాట్లా తినుడే కదా అందుకే తింటున్నా. సో రైస్ ఉంది, తర్వాత ఇక్కడ ఏదో సంథింగ్ ఏదో ఉంది. థాయిలాండ్లో ఏం తినాలో నా భయం అవుతుంది, కప్పలో పురుగులో తెలుస్తలేదు అసలు. ఇగో ఇది డిఫరెంట్గా ఉంది. ఇంకా అటు సైడ్ కూడా ఆప్షన్స్ ఉన్నాయి కొన్ని, ఇటు సైడ్ కూడా కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ఇటు సైడ్ సాలెడ్ ఉంది. ఇంకా తర్వాత ఇక్కడ కొంచెం వెజిటేబుల్స్ ఉన్నాయి, బాయిల్డ్ వెజిటేబుల్స్. ఇక్కడ వచ్చేసి కొంచెం ఏదో ఉంది సంథింగ్, వాసన అయితే గిఫ్ అని వస్తుంది. వైట్ రైస్, తర్వాత కొంచెం చికెన్, చికెన్ సాసేజ్, ఇవేవో మా బోండం తీసుకుంది. ఇవన్నీ ఆమె స్టఫ్, అదంతా మనదంతా ఓన్లీ ఇదే. ఇంకా కొన్ని ఫ్రూట్స్ అండ్ అట్లనే కొన్ని పీనట్స్ అంతే. స్పెషల్ అట్రాక్షన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. ఇది ఇది ఎట్లా తయారు చేసారేమో కానీ 360 డిగ్రీ తిరుగుతుంది అయితే.
డాన్ ముయింగో ఎయిర్పోర్ట్ ఏం కట్టిర్రా నాయన, అసలు చూడ్డానికి చాలా అంటే చాలా బాగుంది ఎయిర్పోర్ట్. సో మొత్తం అందరూ ఫోన్లో మూతులు పెట్టిర్రు. మనం కూడా పోయి ఎన్నో మూల కూర్చోవాలి. మనం గేట్ నెంబర్ 53 దగ్గరకు అయితే వచ్చేసినాము. ఇదే ఫ్లైట్లో మనం అయితే ఇప్పుడు ఫ్లై చేయబోతున్నాము, థాయ్ ఎయిర్ ఏషియా.
บริการของเราในเที่ยวบินนี้หวังเป็นอย่างยิ่งว่า
చూడండి 360 డిగ్రీలా. Welcome to Phuket. Cab book చేసుకొని మనం హోటల్కి వెళ్ళిపోవాలి.
แล้วก็นุ่น At sunset.
Good morning. So ఇదే హోటల్లో అయితే మేమైతే స్టే చేసినాము. సో ఈరోజు వచ్చేసి పీపీ ఐలాండ్ ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే పోతున్నాము. సో జస్ట్ ఇప్పుడే మా డ్రైవర్ గిట్ల వచ్చిండు. సో రైట్ నో టైం వచ్చేసి 7:30 అవుతుంది అనమాట. సో ఇది వచ్చేసి నేను క్లోక్లో బుక్ చేసుకున్నా. సో వీళ్ళు మనల్ని పికప్ చేసుకొని మొత్తం కంప్లీట్గా ట్రిప్ అంతా తింపుకొని వచ్చి, అంటే పికప్ అండ్ డ్రాప్ వీళ్ళదే ఉంటుంది. అండ్ ఇప్పుడు అయితే దీంట్లోకి అయితే ఎక్కుదాము. మిగతా విషయాలు కొంచెం సేపట్లో చెప్తాను నేను. ఈ బుడ్డ వ్యాన్లో అయితే పోతున్నాం. దీంట్లో హార్డ్లీ ఒక 11 మెంబర్స్ వరకు కూర్చోవచ్చు అనుకుంటా. ఇది బాగుంది చూడ్డానికి లోపల నుంచి. సో ఇదైతే మొత్తం ప్యాకేజ్ బుక్ చేసుకున్నాను నేను, ఐలాండ్ టూర్. చూడ్డానికి ఏం బ్యూటిఫుల్ ఫుకెట్ రోడ్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మా వ్యాన్ వచ్చేసి మనుషులను కిడ్నాప్ చేసే వ్యాన్ లాగానే ఉంది. ఈ అమ్మ, ఈ అద్దంలో చూడండి ఎట్లా కనిపిస్తుందో. Boat ramp Phuket. So ఈ ప్లేస్కి అయితే తీసుకొచ్చారు మమ్మల్ని. సో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఒక 20 మినిట్స్ బ్రేక్ అయితే ఇచ్చారు. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ పెడుతురేమో అని వచ్చిన, బట్ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ లేదు. అన్ని కలర్ నీళ్ళు, తర్వాత బ్రెడ్, కొంచెం బటర్, తర్వాత ఏదో చిన్న స్నాక్స్ ఉన్నాయి అంతే. అంతకుమించి ఇంకేం లేదు. నేను యాక్చువల్గా మంచి బ్రేక్ఫాస్ట్ ఎక్స్పెక్ట్ చేసిన, బట్ అట్లాంటిది ఏం లేదు ఇక్కడ. జస్ట్ ఏదో ఫార్మాలిటీకి ఉంది అంతే. ఈ ప్యాకేజ్ అంతా నేను మొత్తం క్లూక్లో బుక్ చేసుకున్నా. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత 800 బాట్ అయితే చార్జ్ చేసారు నాకు నేషనల్ పార్క్ ఫీ అని చెప్పేసి. యాక్చువల్గా ఇదే నేషనల్ పార్క్ ఫీ మనం బుక్ చేసుకున్న ముందు ఆప్షన్లో చూపిస్తుంది అనమాట. బట్ నేను అవసరం ఉండదులే అనుకున్నా. బట్ నేను నా బుకింగ్ అంతా అయిపోయిన తర్వాత వాట్సాప్లో మెసేజ్ వచ్చింది, so national park fee compulsory అని చెప్పేసి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నేను డబ్బులు పే చేసిన. పే చేసిన తర్వాత వాళ్ళు నాకు 2 బ్యాండ్స్ అయితే ఇచ్చారు. అండ్ టోకెన్ నెంబర్ లాగా ఒక పేపర్ మీద రాసి అయితే ఇచ్చారు. సో ఈ నంబర్ ఇచ్చారు నాకు, తర్వాత ఈ 2 బ్యాండ్స్ ఇచ్చారు అనమాట. ఈ ప్యాకేజ్లో మనకి ట్రాన్స్పోర్ట్, లంచ్ అండ్ తర్వాత టూరిస్ట్ ప్లేసెస్ అన్నీ తింపుకొని మన హోటల్ దగ్గర దింపుతారనమాట. సో మనము ఎక్స్ట్రా డబ్బులు ఏడ పే చేయాల్సిన అవసరం లేదు. అందరినీ లైన్లో నిలబెట్టిర్రు. సో అందరు ముంగడికైతే పోతుర్రు, మేము కూడా లైన్లో నిలబడి ఇంకా నడుచుకుంటూ అయితే పోతున్నాము. బోట్ లోపలికి రాగానే ఒక వాటర్ బాటిల్ అయితే ఇచ్చారు. సో బోట్లో సీటింగ్ అయితే చూడండి. సో మాకు ఇంకా ఒక లైఫ్ జాకెట్ అయితే ఇచ్చారు అనమాట. సో ఆ జాకెట్ వేసుకొని అయితే నేనైతే కూర్చున్నా ఇప్పుడు.
10:35, everyone check in 5 minutes before. Boat number. I love you, everyone. Boat number 5. Remember only one number. Boat number 5.
కాయ్ ఐలాండ్కి అయితే వచ్చినాం మేము. సో ఇక్కడ వాటర్ యాక్టివిటీస్ ఇవన్నీ చేయవచ్చు అంట. సో చూస్తున్నారు కదా ఐలాండ్ ఎట్లుందో. సో ఇక్కడేమో గ్రీన్ కలర్లో కనిపిస్తున్నాయి, అక్కడేమో బ్లూయిష్ కలర్లో కనిపిస్తున్నాయి వాటర్ అయితే. బ్యూటిఫుల్గా ఉంది ఐలాండ్ అయితే. సో ఇక్కడ చాలా రకాల యాక్టివిటీస్ అయితే ఉన్నాయని చెప్పేసి అన్నారు. జెట్స్కి, తర్వాత బోట్ రైడ్ అని చెప్పేసి ఏమో ఉన్నాయి. దిగాలి ఇప్పుడు మనం. ఇక్కడ 1 అవర్ టైం ఇచ్చారు మనకి 10:35 వరకు. ఏ వాటర్ యాక్టివిటీ చేయాలన్నా కూడా ప్యాకేజ్లో ఇంక్లూడ్ అయితే కాదు, మనం అడిషనల్గా పైసలు కట్టి యాక్టివిటీస్ అయితే చేయాలన్నమాట. ఈ ముంగడ కనిపిస్తుంది కదా జెట్స్కి, ఇది వచ్చేసి 1200 బాట్లు 20 మినిట్స్కి ఆర్ 30 మినిట్స్కి కూడా ఉంది. సో 30 మినిట్స్కి అంటే మళ్ళీ ప్రైస్ కూడా ఎక్కువ అవుతుంది. 1200 బాట్లు అంటే మన కరెన్సీలో ఈజీగా ఒక 2500 ప్లస్ ఉంటుంది. సో 20 మినిట్స్కి మాత్రమే. ఇది ఆల్రెడీ జెట్ స్కీ నేను శ్రీలంకలో చేసిన, నాకు అంత ఇంట్రెస్ట్ కూడా లేదు. జస్ట్ ఐలాండ్ దగ్గర నించొని వైబ్ అయితే ఎంజాయ్ చేస్తున్నా. యాచ్ మాస్టర్, సో దీంట్లోనే మేము వచ్చినాము. ఇది అయితే 1 అవర్ వరకు ఇక్కడనే ఉంటుంది. దీనికి తాడు కట్టి పెట్టేసారు. సో మా బోట్లో ఎవరెవరు వచ్చిర్రో అందరూ బీచ్ దగ్గర నిలబడి ఫోటోలు అయితే దిగుతారు. ఈ ఐలాండ్ దగ్గర నిలబడి ఫోటోలు మాత్రమే దిగుతున్నారు, ఎవరు జెట్స్కి తీసుకోలేరు అండ్ ఏ వాటర్ యాక్టివిటీస్ కూడా చేస్తలేరు. ఇక్కడ శాండ్ కూడా చూడండి ఎంత తెల్లగా ఉందో. అండ్ లిటరలీ ఏడ అంటే చెత్త కూడా లేదు అసలుకు. అండ్ ఇక్కడ చెత్త కూడా వేయొద్దని చెప్పారు వాళ్ళు, క్లియర్గా చెప్పారు. మనం తాగేసిన వాటర్ బాటిళ్ళు, తినేసిన ఏమైనా కవర్స్ అట్లాంటివి ఉంటాయి కదా, చాక్లెట్వి దాని దీనివి, అవన్నీ మీ బ్యాగ్లు వేసుకొని డస్ట్బిన్ ఎక్కడ కనిపిస్తే అక్కడ పడేయండి, ఈ ఐలాండ్ దగ్గర మాత్రం పడేయకండి అని చెప్పేసి చెప్పారు. అండ్ మీరు కూడా అదే ఫాలో అయితే మంచిది, నేను కూడా అదే ఫాలో అవుతున్నా. ఫస్ట్ మేము వచ్చినాం ఇక్కడికి, మేము వచ్చిన తర్వాత అందరు రావడం స్టార్ట్ చేసారు. ఒక బోట్ కూడా వచ్చింది. ఇంతకుముందు అసలు ఇక్కడ బోట్ కూడా లేకుండే, బట్ ఇప్పుడు మాత్రం చూడండి బోట్ వచ్చింది. అండ్ తర్వాత ఇక్కడ కూడా కొంతమంది వచ్చారు చూడండి. మేము ఖాళీ ఉన్న ప్లేస్లోకి వచ్చి మేము ఫోటోలు వీడియోలు తీసుకుంటుంటే ఇక్కడ ఒక పంచాయతీ స్టార్ట్ అయింది. ఈ ఐలాండ్ దగ్గర ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి అండ్ తర్వాత బార్ ఉంది. ఇంకో ఇక్కడ ఫుడ్ కూడా అమ్ముతున్నారు చూడండి. జ్యూస్ పాయింట్ ఉంది, కోకోనట్ వాటర్ ఉన్నాయి, మక్క బుట్టలు కూడా అమ్ముతున్నారు. సో చాలానే ఉన్నాయి ఈ ఐలాండ్లో. టాయిలెట్ పోయడానికి 20 బాట్ అంట, అంటే మన కరెన్సీలో దగ్గర దగ్గర ఒక ఎంత డబల్ 50-60 రూపీస్ అనుకోండి. మా ఉచ్చ పోసుకోవడానికి 50 రూపాయలు 60 రూపాయలు ఛార్జ్ చేస్తాడు ఏంద్రా నాయన. మన దగ్గర అయితే 2 రూపాయలే ఛార్జ్ చేస్తారు. వీళ్ళ దగ్గర చూడండి ఇగో. కానీ ఈ ఐలాండ్లో ఏడ పోయొద్దు, ఏ చెట్లకు పోవద్దు, ఏ పుట్టలలో పోవద్దు. ఫస్ట్ నేను అదే అనుకున్నా, చెట్లలో పోయి పోద్దామని చెప్పేసి. తర్వాత మళ్ళీ అనిపించింది అరే ఇంత నీట్గా ఉంది ఐలాండ్, మనం ఎందుకు ఖరాబ్ చేయాలి అని చెప్పేసి ఇంకా 20 బాట్స్ అయితే ఇచ్చి పోసి వచ్చిన ఇప్పుడే. నైట్ టైంలో ఇక్కడికి రావచ్చో లేదో మనకు ఐడియా లేదు, బట్ ఇప్పుడైతే ఇక్కడ షాక్స్ కూడా ఉన్నాయి చూడండి కూర్చోవడానికి. ఇక్కడ కూర్చోవడానికి కూడా 150 బాట్ ఛార్జ్ చేస్తున్నారు.
మొత్తం కమర్షియల్ అయిపోయిందిరా బై థాయిలాండ్ అయితే. ఇంక తెల్ల బికిని పోరి, ఈ అమ్మ ఇప్పటికో 2000 ఫోటోలు దిగి ఉండొచ్చు. మేము వచ్చి నుంచి దిగుతూనే ఉంది ఫోటోలు. జెట్స్కి చార్జెస్ ఈడు ఉన్నాయి చూడండి. ఇగో వన్ పర్సన్కి 20 minutes 200 baht అంట, 2 person 20 minutes 1500 baht అంట. ఒరే బుడ్డ పాపారావు, వీడు చూడండి ఎల్కంతున్నాడు, ఎట్లా స్విమ్ చేస్తున్నాడు చూడండి లోపల. బాబా బాబా బాబా, క్యా బాతే క్యా బాతే, బాగుంది ఇదైతే, చాలా అంటే చాలా బాగుంది ఈ గుట్ట. వాటర్ కూడా ఇట్లా ఎట్లా అంటే అలల్లాగా పెద్ద పెద్ద వస్తలేవు అనమాట, నార్మల్గా చిన్న ఫ్లోట్ అవుతుంది అంతే. బాగుంది చూడ్డానికైతే. ఇంత అందంగా ఉంది ఏంద్రా నాయన, అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు నేను అంత బ్యూటిఫుల్గా ఉంటుంది ఐలాండ్ అని చెప్పేసి. Wow, just beautiful. ఇంకా ఈ కాయ్ ఐలాండ్ నుంచి మేమైతే బయలుదేరిపోతున్నాము. సో ఆల్మోస్ట్ అందరూ బోట్లోకి అయితే ఎక్కుతున్నారు, ఇంకా మేము కూడా ఎక్కుతున్నాము. సో రైట్ నో టైం వచ్చేసి 10:30 అవుతుంది. సో వీళ్ళు మనకు 10:35కి బోట్ స్టార్ట్ అవుతుంది అన్నారు, 10 నిమిషాలు ముందే రమ్మన్నారు. ఇంకా మేమైతే ఇప్పుడు బయలుదేరుతున్నాము. Let's go. గంట సేపటికి ముఖం అంతా ఎట్లయిందో చూసిరా, కర్రగా అయిపోయింది మొత్తము. ఇంకా ఇదంతా మొత్తం సన్ స్క్రీన్ ఎఫెక్ట్. సో ఈ థాయిలాండ్ నుంచి పోయేలోపు పక్క ఆఫ్రికన్లే ఇక నేను.
Welcome everyone. Now we arrive at Phi Phi Leh Island, everyone. Phi Phi Leh Island Marine National Park, everyone. Phi Phi Leh Island, Leh is mean sea in Thai language, South Thai language, everyone. Phi Phi Leh have three spots, very beautiful. First, Phi Leh Lagoon, everyone. Second, Maya Bay, and third, Viking Cave, everyone. For our first stop here at Phi Phi Leh, Phi Leh Lagoon, everyone.
You got to snorkeling and we tell you again. So we just sightseeing, take a photo for you when you walking. Don't walking separate, walking together, family by.
PP ఐలాండ్కి అయితే వచ్చేసినాం మేము. సో ఇక్కడైతే మాత్రం కొంచెం టైం అయితే ఇచ్చారు మాకు. ఇక్కడ మంచి ఫోటోలు అండ్ వీడియోస్ తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇగో ఫ్యామిలీలు, చిన్నపిల్లలు అందరూ వచ్చారు ఇక్కడికి. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ ఐలాండ్ అయితే మాత్రం. పీపీ ఐలాండ్ నుంచి మేము ఇప్పుడు స్నార్క్లింగ్ చేయడానికి అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడ ఒక 1 అవర్ టైం అయితే ఇచ్చారు మాకు. సో అందరూ అయితే స్నార్క్లింగ్ చేయడానికి దిగుతారు. నేను కూడా ఇంకా జాకెట్ వేసుకొని ఇప్పుడు కిందికి అయితే దిగుతా. సో ఇది కూడా ఇది ప్యాకేజ్లో ఇంక్లూడ్ అనమాట. సో ఇక్కడైతే చూడండి, ఇగో కొంతమంది అయితే దిగిర్రు ఆల్మోస్ట్. ఇక్కడ పోయిండాడు, ఇందాక ఒకడు ఉండే ఇక్కడ.
ఇరిగిపోయింది. ఇది అట్లా ఇట్లా చేసి ఇరగొట్టిండు. మా బోట్లో వచ్చిన వాళ్ళే వీళ్ళందరూ స్నార్క్లింగ్ చేస్తున్నారు చూడండి. అక్కడ పట్టుకొని ఇక్కడ బ్లూ కలర్ దాన్ని పట్టుకొని తేలుతున్నారు చూడండి. వీళ్ళకైతే స్విమ్మింగ్ అయితే రాదు.
ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
పిచ్చాలు ప్యాకేనే ఉప్పు నీళ్ళు
ఓ గాడ్.
అంత ఈజీగా అదే. స్నార్క్లింగ్ చేసిన ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం ఫస్ట్ టైం కొంచెం వియర్డ్గా అనిపించిండే. అండ్ మళ్ళీ సెకండ్ టైం దిగిన నేను, సో చాలా అంటే చాలా మంచిగా అనిపించిండే. అండ్ మళ్ళీ ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ స్నార్క్లింగ్ చేపిస్తారంట. సో ఇప్పుడైతే పీపీ ఐలాండ్ నుంచి ఏదో ప్లేస్ అయితే చెప్పారు, మా బి ఏదో సంథింగ్. సో ఆడైతే కొంచెం సేపు ఆపుతారంట, ఫోటోలు గీటోలు తీసుకోమని చెప్పేసి చెప్పారు. అండ్ నేను స్నార్క్లింగ్ చేసేటప్పుడు వీడియో తీసుకుందాం అనుకున్నా, బట్ యాక్చువల్గా నేను గోప్రో అట్లాంటిది ఏం క్యారీ చేస్తలే కదా. సో ఈవెన్ నా ఫోన్కి కూడా ఏం కవర్ లేదు. సో మళ్ళీ ఫోన్ దాంట్లో పడుతుంది అని చెప్పేసి వీడియో అట్లాంటిది ఏం తీసుకోలేదు. ఇంకా ఓవరాల్గా మంచిగా ఉండే ఎక్స్పీరియన్స్. అండ్ ఇప్పుడైతే ఈ ప్లేస్ అయితే ఏదైతే ఉందో ఇప్పుడు ఎక్స్ప్లోర్ అయితే చేద్దాం. లంచ్కి అయితే తీసుకొచ్చిర్రు అనమాట. సో ఈ పీపీ ఐలాండ్లోనే. సో ఇప్పుడు లంచ్ చేసి తర్వాత నెక్స్ట్ ఏ ప్లేస్కి వెళ్తాం అన్నది చెప్తా. బోట్లు అయితే చూడండి ఎన్ని గణం వచ్చినాయో. మన దగ్గర రోడ్ పైన బస్సులు ఆటోలు ఎట్లా తిరుగుతాయో ఇక్కడ అట్లున్నాయి అనమాట ఇవి. అండ్ ఈవెన్ ఇక్కడ ఐలాండ్లో కూడా స్టే చేయొచ్చు అంట. ఈ ఐలాండ్లో ఏటీఎం ఫెసిలిటీ కూడా ఉంది. సో మన కార్డులు కూడా నడుస్తాయి, Visa and Master card. So లంచ్కి అయితే తీసుకొచ్చారు. మొత్తం బుఫే సిస్టమ్ ఉందన్నమాట. సో ఇక్కడ చాలా రకాల ఫుడ్స్ అయితే ఉన్నాయి. ఫుడ్ క్వాలిటీ అండ్ క్వాంటిటీ అయితే మాత్రం క్రేజీ ఉంది. సో నేనైతే మాత్రం చికెన్ ఇదేందో సంథింగ్ వీటి పేర్లే తెలియదు, వైట్ రైస్, తర్వాత ఇదేదో ఫ్రైడ్ రైస్, కొన్ని ఫ్రూట్స్, తర్వాత ఇక్కడ కూడా సేమ్ అదే చికెన్ కర్రీ సంథింగ్ ఉంది అండ్ కొన్ని ఫ్రూట్స్ అంతే. సో ఇది మా లంచ్ అనమాట. అండ్ నూడిల్స్ కూడా ఉంది, తిందాం. ఇంకా ఇగో ఇదేదో ఫ్రైడ్ చికెన్ అంట, ఫ్రైడ్ చికెన్ తింటున్నా నేను. లంచ్ అయిపోయింది. సో టువర్డ్స్ బోట్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. సో ఇప్పుడు నెక్స్ట్ ఎక్స్ప్లోర్ చేయబోయే ప్లేస్ వచ్చేసి మంకీ ఐలాండ్. ఇప్పుడు ఇక్కడ మాత్రం మస్తు రెస్టారెంట్స్ అండ్ ఇక్కడ చాలా రెస్టారెంట్లు అండ్ చాలా రిసార్ట్స్ కూడా ఉన్నాయి అనమాట. ఇక్కడ స్టే చేయాలనుకుంటే స్టే చేయొచ్చు. అండ్ ఈ విషయం నాకు తెలియదు అనమాట ఇక్కడ స్టే చేసేది. ఒకవేళ తెలిసి ఉంటే మాత్రం ఇక్కడ ఒక నైట్ కంపల్సరీ స్టే చేసేటోని. సో ఇంకా ఎండ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది ఇక్కడ అయితే. ఆఫ్టర్ లంచ్ ఇంకా మా బోట్ అయితే వచ్చేసింది అనమాట. సో చూస్తున్నారు కదా ఇక్కడ జనాలు ఎక్కడానికి అయితే రెడీగా ఉన్నారు. అండ్ మేము కూడా ఇంకా బోట్ అయితే ఎక్కేస్తాము. సో నెక్స్ట్ మంకీ ఐలాండ్ అయితే పోతున్నాము.
ఈడైతే చూడండి, ఇగో మంకీ ఈడు ఉంది, ఇగో దాంట్లో కలిసిపోయింది అసలు. యాక్చువల్గా క్లియర్గా కనిపిస్తలేదు. ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ కూర్చొని చూస్తుంది. డిఫరెంట్గా ఉంది ఇక్కడ ఉన్న మంకీ. వీడియో దగ్గర వచ్చి ఇంకా మంకీ ఐలాండ్ అయితే చూడండి ఎట్లుందో. సో చిన్న ఉంది బీచ్ లాగా, అక్కడ కూర్చోవడానికి అండ్ అట్లా ఫోటోలు దిగడానికి అండ్ మంచి టైం స్పెండ్ చేయడానికి కూడా ఉంది. అండ్ అక్కడ కూడా ఒక మంకీ ఉంది చూడండి ఇగో. సో ఇక్కడ కూడా ఉంది. యాక్చువల్గా ఈ కొండ ఈ కలర్లో మంకీ కలర్లో ఉండడం వల్ల మంకీ సరిగా విజిబిలిటీ లేదు. సో మనం డీప్గా అబ్జర్వ్ చేస్తేనే కనిపిస్తుంది అక్కడ మంకీ ఉందని. మంకీ ఐలాండ్ అంటే మొత్తం మంకీసే ఉంటాయి అనుకున్నాను నేను, అంటే చాలా ఉంటాయి అనుకున్నాను. బట్ ఇక్కడ మాత్రం కొన్ని మంకీసే ఉన్నాయి. సో ఇక్కడ కూడా కొన్ని కింద ఉన్నాయి చూడండి, చిన్న చిన్న ఉన్నాయి. కాకపోతే ఇవి ఈ కేవ్స్ కూడా చూడడానికి చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ ఈ కొండల పైన కొనాలు ఉంటాయి కదా, సో ఇవి వచ్చేసి మొత్తం ఇట్లా ఏలాడుతున్నట్టుంది. బట్ చాలా యూనిక్గా ఉంది చూడ్డానికి అయితే మాత్రం. ఇట్లాంటి టైప్ ఆఫ్ కొండ అయితే నేను ఇప్పటివరకు చూడలేదు. ఇక్కడ చూడండి, do not enter అని చెప్పేసి రాసింది. సో దీని లోపలికి వెళ్ళొద్దని చెప్పేసి ఆడ బోర్డు అయితే పెట్టారు. చూడ్డానికి చాలా స్కేరీగా అనిపిస్తుంది and at the same time బ్యూటిఫుల్గా కూడా ఉంది. సో చూడండి ఇగో ఐలాండ్ చుట్టుముట్టు అయితే ఈ ఐలాండ్ పక్కన అయితే చాలా ఎండ ఉంది. ఈ ఐలాండ్ దగ్గర రాగానే చల్లగా మంచిగా అనిపిస్తుంది. అంటే ఇక్కడ మొత్తం కంప్లీట్గా నీడు ఉంది. ఇక్కడ సైడ్ అయితే క్రేజీ వైబ్ ఉంది why. So పెద్ద పెద్ద బోట్స్ అన్నీ ఇక్కడికే తీసుకొచ్చి ఆపుతున్నారు. అండ్ వైకింగ్ కేవ్స్ చూపించేసి అండ్ మళ్ళీ వీళ్ళని వేరే దగ్గరికి అయితే తీసుకెళ్తున్నారు అనమాట. సో మనం ఈ వైకింగ్ కేవ్స్ దగ్గర నుంచి ఇప్పుడు మనం స్నార్క్లింగ్ చేయడానికి మళ్ళీ ఇంకో ప్లేస్కి అయితే వెళ్తున్నాము. సో పొద్దున ఒకసారి చేసినాము కదా, సో ఇప్పుడు మళ్ళీ స్నార్క్లింగ్ అయితే చేస్తాము. క్రేజీ క్రేజీ ఎక్స్పీరియన్స్ ఉండే నాకైతే మాత్రం. అండ్ లిటరల్లీ ఒకసారైనా ట్రై చేయాలి స్నార్క్లింగ్. నేను ట్రై చేయడమే ఫస్ట్ టైం ట్రై చేసిన, బట్ క్రేజీ ఉండే. ఆ వీడియో తీసుకోవడానికి ఒకటే ఛాన్స్ లేకుండే నాకు యాక్చువల్గా, ఎందుకంటే నేను గోప్రో క్యారీ చేయలేదు. గోప్రో ఉండింటే నీ వాటర్లోకి పట్టుకొని పోతుండే. ఇంకా చేస్తారు కొంతమంది. ఇగో మాయా బే బీచ్ దగ్గరికి అయితే తీసుకొచ్చారు. సో అక్కడ వరకు కార్నర్ వరకు వెళ్ళొచ్చు అనమాట. సో ఇది వచ్చేసి కంప్లీట్గా హిడెన్ బీచ్ లాగా. సో ఇక్కడ ఎవరు జనాలు ఉండరు అండ్ ఏం స్టాల్స్ ఉండయి, ఏముండయి, జస్ట్ ఇట్లా చూడడానికి మాత్రమే. అండ్ ఇక్కడ తాడు కట్టి పెట్టేసారు చూడండి ఇగో. అండ్ I think ఇక్కడ డీప్ ఎక్కువ ఉన్నట్టుంది, సో అందు గురించి అని ఇట్లా తాడు కట్టి అయితే పెట్టారు ఇక్కడ. సో వ్యూ అయితే చాలా బాగుంది చూడడానికి, మాయా బే బీచ్. సో ఇదే లాస్ట్ ప్లేస్ మనం ఈరోజు చూసేది. అండ్ దీని తర్వాత ఇక్కడ నుంచి అయితే మనము ఫుకెట్ అయితే వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు వచ్చేసి టైం కరెక్ట్గా 4 అవుతుంది. సో మనల్ని 5 o'clock వరకు ఎక్కడి నుంచి అయితే తీసుకొచ్చారో అక్కడ డ్రాప్ చేస్తారనమాట, అంటే మన హోటల్ దగ్గర. చలో ఇంకా మాయాబే నుంచి వెళ్ళిపోతున్నాం మేము. సో లాస్ట్ టైం ఒకసారి అయితే చూడండి, లుక్ బ్యూటిఫుల్ వ్యూ ఇది అయితే.
మార్నింగ్ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయినామో మళ్ళీ అక్కడికైతే వచ్చేసాము. సో ఇక్కడ నుంచి ఇంకా హోటల్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. సో రైట్ నో టైం అయితే 5 అవుతుంది. వీళ్ళు చెప్పిన టైంకి తీసుకుపోయారు, చెప్పిన టైంకి తీసుకొచ్చిర్రు. అండ్ నా ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ డెఫినెట్లీ మీకైతే రికమెండ్ చేస్తా ఇది నేను.
తిన్నంటే
చూపించాను ఎందుకు?
పర్లేదు, హాయ్ చెప్పు.
ఇంకో ఫుకెట్లో మనకి ఒక తెలుగు అమ్మాయి పరిచయం అయింది. ఇగో మీ పేరు? దీపిక అంట. సో హైదరాబాద్. చలో ఇంకా పోదాము, మన గురించి వ్యాన్ అయితే వెయిట్ చేస్తుంది. I'll see in the next video and then take care. Bye bye. One life.